నేను మీ Harilathaని. నిన్న ఆల్రెడీ నేను కంటిన్యూషన్ వీడియో పెడతాను అని చెప్పాను కదండి. వేంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర తీర్థం అనేది జరుగుతుంది అనేది సంక్రాంతి పండగకి, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, అసలు అయితే స్కిప్ చేయొద్దు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మాకు రాజులపాలెం అని ఉంటుందండి. రాజులపాలెం అనే ఏరియాలోని వేంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. వేంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలోని మాకు ఈ తీర్థం అనేది జరుగుతుంది. చెప్పాను కదండి, మా చిన్నప్పుడైతే చాలా ఎక్కువ జరిగేదన్నమాట సంబరం అనేది. ఇప్పుడు చాలా తక్కువ మంది వస్తున్నారనమాట, అమ్ముకునే వాళ్ళు వాళ్ళు అనమాట. ఇంకో టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. చుట్టూలో ఇంకా చీకట చీకటిగా ఉండడం వల్ల నైట్ కదండి అవుతుంది, అందుకని నేను లోపల వీడియో తీయడం అయితే అవ్వలేదు సరిగ్గాన. లోపలంతా కూడా చాలా బాగుంటుంది. నేను మళ్ళీ ఒకసారి అయితే మార్నింగ్ టైంలో వెళ్ళి మీకు వీడియో అయితే తీస్తానండి, చూపిస్తాను గుడి ఎలా ఉంటుంది అనేది. నైట్ కూడా లైటింగ్లతో అయితే చాలా బాగుంది. అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఏంటంటే వాటర్ ఫాల్స్ లాగా పెట్టారనమాట, చాలా బాగుంది. చూపిస్తాను చూడండి, చాలా బాగున్నారనమాట అమ్మవారు. వాటర్ ఉంటుందండి. ఇది కార్తీక మాసంలోనే ఇలాగే ఇలాంటి ధనుర్మాసం టైంలోని గుళ్ళో అయితే చాలా పూజలు జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఇలాంటి కార్తీక మాసంలో ధనుర్మాసం టైంలోని వాటర్ పెట్టి ఇలాగా పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ మనకి ఈ వీడియోలో నేను మీకు సేవ అనేది కూడా చూపిస్తున్నాను. అంటే సేవ జరుగుతుందండి. ఆ వీడియో కూడా నేను మీకు ఇందులో యాడ్ చేశాను. అలాగే చిట్టు భజన అని అంటారు, చెట్టు భజన అని చెట్ట భజన అని అంటారండి. అది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు అయితే తప్పకుండా చూడండి. మన ఊర్లోనైతే ఇలాగ ఎక్కువగా అయితే జరుగుతూ ఉంటాయండి. ఇది ఇక్కడైతే మేము ఉన్న చోట ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే జరుగుతూ ఉంటాయన్నమాట. చెట్టులా ఉంటుందన్నమాట. చెట్టులా ఉండి అక్కడ దీపాలు అవి పెట్టి పూజ చేస్తారండి. పూజ చేసి భజన చేస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, చాలా అయితే కొన్ని షాపింగ్లే ఉన్నాయన్నమాట. ఇందాక చూసాం కదా, పీచ్ మిఠాయి ఆల్రెడీ చూపించాను కదా అక్కడ. అలాగే ఇక్కడ అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు.
అలాగే ఇక్కడ చాక్లెట్ కేక్ అంటండి, నేను ఎప్పుడూ అయితే నేను చూడలేదు, మీరు ఎప్పుడైనా చూసారైతే కనుక కామెంట్ చేయండి. ఇదిగో చూసారు కదా, ఇక్కడ అది చాక్లెట్లా పడుతుందండి. కేక్ పీస్ ఉంటుంది కదా, కేక్ పీస్కి దానిపైన అయితే చాక్లెట్ క్రీమ్ అనేది ఇలా అప్లై చేస్తున్నారనమాట. ఇలా అప్లై చేసి అమ్ముతున్నారు. మీరు ఎప్పుడైనా చూసారా? ఇంక తర్వాత మేము కొద్దిసేపు అయితే ఉన్నామండి. కొద్దిసేపు అయితే ఉండి గుళ్ళో అది దర్శనం అది చేసుకొని కొద్దిసేపు మాకు కావాల్సినవి ఏమైనా ఉంటే కొనుక్కొని ఇంకైతే మేము బయలుదేరామన్నమాట. కొద్దిసేపు అక్కడ మేము ఇంటికి బయలుదేరుతున్నప్పుడే మనకి ఈ భజన అనేది సేవ అది అన్నీ వచ్చినాయి అనమాట. అవైతే నేను వీడియో అయితే తీసాను. వీడియో ఎండింగ్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.
వారు కూడా ఉన్నారమ్మా. అమ్మా, మా గోదావరిలో దారి వారు అమ్మా, కష్టపడి లేనంటి వారు, అమ్మా, ఎటువంటి వారు, అమ్మా, మీ శాఖారు మీ పూజ మాత్రమే రండమ్మా. మీరు చేసిన ధర్మము మీ బిడ్డలను కాపాడుతున్నారు, దేవుడు కాపాడుతాడు.
వాళ్ళు వస్తారులే ఇక్కడికి, ఇక్కడే ఆగుతారు వాళ్ళు.
అమ్మా, పరమశివుని ధర్మము చేసిన మంచి రోజులమ్మా.
ఆగు.
బాబు సహాయం చేయండి అయ్యా.
లేదండి.
అయ్యా, ఇంటికాడికి రానంటే వాడు దేవుడు అయ్యా. అయ్యా, మా అవసరం బాబు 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 సహాయం చేస్తే దేవుడు ఇచ్చిన వారి
లేదు.
లేనంటి వారు,
అలా ఉంటుంది.
అనాథలుగా ఉన్న సహాయం చేయండి నాయనా.
ఇంకా అయిపోయింది.
బాబు, మాలాంటి వారికి ఎంతో పుణ్యం బాబు.
ఇంకా
కష్టపడి పని చేసుకునే వారు, వారికి బంగారాలంటి వారు.